అస్మద్గురుభ్యో నమః. మన కవులు వారి చమత్కారాలు అనే భాగంలో నర్సన్న కవి తన చేతిలోకి ఆ భిక్షాపాత్ర ఎలా వచ్చిందో వీరసేన మహారాజుకి వివరంగా చెప్పాడు కదా. మరి ఆ రాజు కొలువులోంచి ఈ కవిని ఎందుకు తీసేశారో ఈరోజు భాగంలో తెలుసుకుందామా? ఆ రాజు ఆస్థానంలో ఈ నర్సన్న కవి పని ఏంటంటే ప్రకృతిని, రాజ్యంలోని ప్రజల జీవన విధానాల్ని, అలాగే భగవంతుణ్ణి తన కవితల రూపంలో రాజుకి వినిపించి ఆనందింపజేస్తూ ఉండేవాడట. అయితే ఒకసారి రాజు అనుకున్నాడట, ఓహో, వీటి మీద రాసిన కథలు ఇంత బాగుంటే నేను ఎన్నో గొప్ప పనులు చేశాను కదా, నా మీద కవితలు రాయించుకుంటే ఇంకెంత గొప్పగా ఉంటుంది అని ఆలోచించుకొని ఒకరోజు ఆ కవిని అడిగారట. కవి మహాశయ, నేను ఎన్నో గొప్ప పనులు చేశాను కదా, ఇప్పుడు నా కీర్తి ప్రతిష్టల మీద, నా అందం మీద ఒక కవిత చెప్పండి అని అడిగారట. ఈ కవి ఇరుకులో పడ్డాడట. ఈ కవి పాలసీ ఏంటంటే తన కవితలు భగవంతుడి మీద కానీ, ప్రకృతి మీద కానీ, లేదా పేద ప్రజల కష్టాలు, వారి చిన్న చిన్న ఆనందాలు, వాటి మీద కవితలు రాయాలని నియమం. ఇలా మనుషుల్ని పొగట్టం ఆయనకు అస్సలు ఇష్టం లేదు. రాజుకి ఎలా చెప్పాలో తనకి అర్థం కాలేదట. సూటిగా మొహం మీద చెప్తే రాజు ఏమన్నా అనుకుంటారేమో అని ఆలోచన. లేదు ఆయన మీద కవిత చెప్దాము అనుకుంటే ఆయన ఏదైతే పెట్టుకున్నారో నియమాలు వాటిని ఉల్లంఘించినట్టే. కాబట్టి మహారాజుకి ఎలాగైనా తనని పొగట్టం ఇష్టం లేదని చెప్పాలి, నేను సూటిగా చెప్పకపోయినా ఆయనకు అర్థం అవ్వాలి అని అనుకొని ఇలా చెప్పాడట. మహారాజా, మీ మీద కవిత అల్లటం నాకు పెద్ద కష్టమేం కాదు, కాకపోతే నేను ఒక చిన్న సమస్యలో ఉన్నాను అని అంటాడట. ఏం సమస్య చెప్పండి కవివర్య, వెంటనే తీర్చేస్తాను అని అనేసరికి అప్పుడు కవి ఇలా అంటాడట. మహారాజా, నాకు కూతురుంది, దానికి యుక్త వయసు వచ్చింది, ఇంతవరకు పెళ్లి కాలేదు, దాని పెళ్లి గురించే నా ఆందోళన అని అనేసరికి మహారాజు, ఓ సింతేనా, నాకు చెప్పండి మీకు ఎలాంటి అబ్బాయి కావాలి, ఎంత కట్నం కావాలి, రేపే పెళ్లి చేసేద్దాం అని అనేసరికి, అదంతా కాదు మహారాజా, ఆ మాత్రం కట్నాలు కానుకలు ఇచ్చి నేను పెళ్లి చేయగలను. అసలు చిక్కేంటంటే మా అమ్మాయికి చెడ్డవాళ్ళు నచ్చట్లేదు. సరే పోనీ మంచి వాళ్ళనిచ్చి పెళ్లి చేద్దామంటే ఆ మంచి వాళ్ళకి మా అమ్మాయి నచ్చట్లేదు. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో నాకు అర్థం కావట్లేదు మహారాజా అని అనేసరికి, అదేంటి మంచి వాళ్ళకి మీ అమ్మాయి నచ్చకపోవటం ఏంటి, మీ అమ్మాయికి కన్నొంకరా కాలొంకరా అని అనేసరికి, అబ్బెబ్బే అదేం లేదు మహారాజా, మా అమ్మాయికి ఎప్పటి నుంచో యుక్త వయసు, అసలు ఆ వయసు పెరగదు, ఆ వన్నె తగ్గదు, అయినా సరే మా అమ్మాయికి మంచి వాళ్ళు నచ్చట్లేదు. చెడ్డవాళ్ళేమో మేము పెళ్లి చేసుకుంటామంటే మేము పెళ్లి చేసుకుంటామని ముందుకు వస్తున్నారా, కానీ మా అమ్మాయికి చెడ్డవాళ్ల మొహం చూడటం కూడా ఇష్టం లేదు అని అనేసరికి మహారాజు గారు అన్నారు, ఇదేదో వింత సమస్యలా ఉందే, ఒక పని చేయండి కవివర్య, మీ అమ్మాయి పేరు, వయసు, జాతకము అన్ని వివరాలు మన ఆస్థాన పురోహితుడికి ఇవ్వండి, ఆయన మీకు పరిష్కారం చెప్తారు అని వెంటనే ఆస్థాన పురోహితుడిని పిలిపిస్తారట. అప్పుడు ఆస్థాన పురోహితుడు జరిగిందంతా విని, ఈ కవిని అడుగుతాడట, ముందు మీ అమ్మాయి పేరేంటో చెప్పండి, ఆ పేరుని బట్టే నేను తన జాతకం ఏంటి, తన లగ్నం ఏంటి అన్నీ చెప్పేస్తాను అంటారట. అప్పుడు కవి ఇలా చెప్తాడట, నా గారాల పట్టి పేరు స్తుతి అని. ఆ ఒక్క మాట చెప్పగానే ఆస్థాన పురోహితుడికి, మంత్రికి ఈయన చెప్పాలనుకుంటున్నది అర్థమైపోయిందట. కానీ రాజుగారికి మాత్రం అర్థం కాలేదు. అప్పుడు ఆస్థాన పురోహితుడు ఇలా అంటాడట, మహారాజా, వీరి అమ్మాయికి ఇంకా పెళ్లి కాదు, ఎందుకంటే వీరికి అసలు అమ్మాయే లేదు. ఈయనకి మిమ్మల్ని పొగడటం ఇష్టం లేక కూతురి పెళ్లి సాకు చెప్పాడు. స్తుతి అంటే పొగడత, అంటే పొగడతలు మంచి వాళ్ళకి నచ్చవు కదా. పొగుడుదామని వారి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు నిరాకరిస్తారు. అదే చెడ్డవాళ్ళు నన్ను పొగడండి నన్ను పొగడండి అని అడుగుతారు. అలా వారిని పొగడటం ఎవ్వరూ ఇష్టపడరు. అలాగే అమ్మాయికి ఎప్పటికీ యుక్త వయసే అంటే పొగడ్తలు ఎప్పుడూ నిత్య నూతనంగానే ఉంటాయి. ఇది మహారాజా కవిగారి ఉద్దేశం. అప్పుడు రాజుగారికి కవిగారి ఉద్దేశం అర్థమయ్యి కోపంతో, కవివర్య అంటే మీ ఉద్దేశం నేను చెడ్డవాడినా, అందుకే మీరు నన్ను పొగడట్లేదా అని గట్టిగా అడిగేసరికి అప్పుడు కవిగారు ఇలా చెప్తారు, మహారాజా, మీరు చెడ్డవారు అని నేను అనట్లేదు, అలా అని మంచివారు అని కూడా నేను ఏకీభవించట్లేదు. మీరు మంచివారే అయి ఉంటే నన్ను పొగడమని అడిగేవారు కాదు. అయినా ఏముంది, మీరు కొత్తగా చేస్తున్న మంచి. ఒక కుటుంబాన్ని నడిపించడానికి తల్లిదండ్రులకి ఎంత బాధ్యత ఉంటుందో ఒక రాజ్యాన్ని సక్రమంగా నడిపించడానికి మహారాజుకి అంతే బాధ్యత ఉంటుంది. మీరు కేవలం మీ బాధ్యత మాత్రం నిర్వర్తిస్తున్నారు. మేము మిమ్మల్ని ఎన్నుకున్నది కూడా మిమ్మల్ని ఆ పని చేయమనే కదా. అందుకని మీరు అడిగిన దానికి ఇదే నా సమాధానం అని కవి అనేసరికి రాజు ఆగ్రహంతో ఆయన కొలువులోంచి ఆయనకు ఉద్యోగం తీయటమే కాకుండా ఎక్కడా పని దొరకకుండా చేశాడు. ఇది బహు చమత్కారి అయిన నర్సప్ప అవధానుల పేదరికం కథ. ధన్యవాదాలు.